K Plus News Network presents.
కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ఎండగడుతూనే ఉంటాం. బడ్జెట్లో సూపర్ సిక్స్ ఊసే లేదు. మీడియా సమావేశంలో ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఇస్తా ఉన్నా నేను. వెంటనే ఇచ్చిన హామీలను అమలు పరుస్తామని చెప్పి మీరు వాగ్దానం చేసి ప్రజలు ఓటు అడిగారు.
నగరంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రొద్దుటూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారని, ఎన్నికల ముందు అబద్ధాలు చెప్పడం, అమలుకు వీలు కాని హామీలు ఇవ్వడం, అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించడం చంద్రబాబుకు అలవాటుగా మారిందని ఈ సందర్భంగా ఆరోపించారు.
మీరు చెప్పిన హామీలు కూడా ఈ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి ప్రతి మహిళ అమ్మాయి దగ్గర నుంచి అరవై సంవత్సరాల వరకు పదహైదు వందల రూపాయలు ప్రతి నెల, సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున ప్రతి నెల పదహైదు వందలు ఇస్తామని, యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని,
రాష్ట్ర ప్రజలకు మరోసారి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కలిసి మోసం చేశారని విమర్శించారు. హామీలను అమలు చేస్తామని ఓట్లు అడిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి ఊసే లేదన్నారు.
ఈ రాష్ట్రంలో మహిళలు రాష్ట్రమంతా తిరగడానికి ఉచిత బస్సు ఏర్పాటు చేస్తామని,
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో మహిళలకు పదహైదు వందల రూపాయల ప్రతి నెల, నిరుద్యోగుల ఉద్యోగ భృతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగులకు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు, అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలు పంట సాగుకు ఇస్తామన్న హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు.
నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని, నిరుద్యోగ యువతి యువకులకు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని,
చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తయినా కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయారని విమర్శించారు.
వ్యవసాయం చేసుకునే రైతన్నులకు పంట పెట్టుకోవడానికి సహాయంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని, అదేవిధంగా బీసీ సప్లాన్ కింద ప్రతి సంవత్సరం కోట్ల రూపాయల నిధులు వెచ్చిస్తామని,
నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి నిధులు కేటాయించిన పాపాన పోలేదన్నారు. తల్లికి వందనం పథకాన్ని అరకొర నిధులు కేటాయిస్తారు.
ఇవన్నీ మీరు చెప్పిన సూపర్ సిక్స్లో ఉన్నాయి.
అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఈ పథకం వర్తించే అవకాశం లేదన్నారు.
సూపర్ సిక్స్ కాకుండా మేనిఫెస్టోలో మీరు పొందిన పొందుపరిచినటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలు అందులో ఉన్నాయి.
చంద్రబాబు ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజలు మెచ్చే బడ్జెట్ కాదని, ప్రజలకు ముంచే బడ్జెట్ అని అభివర్ణించారు. ఎన్నికల హామీల భాగంగా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి విపరీతంగా ప్రజలపై భారం మోపారని మండిపడ్డారు.
గృహ నిర్మాణానికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పినారు.
చంద్రబాబు ప్రభుత్వం అభివృద్ధిని మరిచి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని విమర్శించారు.
అది కూడా గెలిచిన వెంటనే, నేను మళ్ళీ నొక్కి వక్కాణిస్తా ఉన్నా కూటమి వారిని, గెలిచిన వెంటనే అమలు చేస్తామని చెప్పి మీరు వాగ్దానం చేసింది.
ప్రజాస్వామ్యబద్ధంగా చంద్రబాబు వైఫల్యాలను ఎండగడుతూనే ఉంటామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఇప్పుడు గెలిచి ఆరు నెలలైంది, ఆరు నెలలైంది పాలకులారా. ఇప్పటి వరకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేక ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో కాలయాపన చేసి మీరు చెప్పిన ఒక్క హామీలు కూడా సామాజిక పెన్షన్ తప్ప, అది ఎవరైనా ఇస్తారు, నేనున్నా ఇస్తారు, ఎవరైనా ఇస్తారు, అది తప్ప మరొకటి ఏది కూడా మీరు అమలు పరచాలి. నిన్నటి దినం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఈ ఆరు నెలల కాలానికి సంబంధించి సూపర్ సిక్స్ లేదు, మేనిఫెస్టోలోని అంశాలు లేవు. ప్రజా సంక్షేమాని కోసం వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు వెచ్చిస్తామని మీరు ఇచ్చిన మాటలు ఏ ఒక్కటి కూడా అందులో కనిపించాలి. తల్లికి వందనం లేదు, నిరుద్యోగ భృతి లేదు, పదహైదు వందల రూపాయలు లేదు, రైతులకు అన్నదాత సుఖీభవ లేదు, బస్సు లేదు, ఏమీ లేవు.
మరి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా, ప్రజాపక్షాన గట్టిగా మాట్లాడే వ్యక్తులుగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతకంటే ముఖ్యంగా మీరు చెప్పిన అబద్ధాల వల్ల ఓటమి చెందినటువంటి అభ్యర్థులం మేము. మీరు చెప్పిన అబద్ధాల వల్ల ఓటమి చెందిన అభ్యర్థులం మేము. మిమ్మల్ని గట్టిగా ప్రశ్నించడానికి అర్హత కలిగిన వాళ్ళం. నేను ప్రశ్నిస్తాను ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా. మరి ఈ మాత్రం అబద్ధాలు, ఈ మాత్రం కల్లిబొల్లి మాటలు, ఈ మాత్రము నెరవేర్చు మాటలు మేము చెప్పింటే మేము గెలిచామా? కమ్యూనిస్ట్ చెప్తే కమ్యూనిస్ట్ గెలిచరా? ఏ పార్టీ చెప్తే ఏ పార్టీ గెలిచదు? మరి నీకు ఓటు వేయడానికి కారణం నీవు మోసం చేస్తావనే విషయం ప్రజలకు తెలిసినప్పటికీ నువ్వు మోసగాలివి, చంద్రబాబు నాయుడు మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్ అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయినా నీకు ఓటేసేదానికి కారణం ఎక్కడో మిలుగు మిలుగుమనే ఒక చిన్న ఆశ వారికి. భారతీయ జనతా పార్టీ కూడా కలిసింది కదా, కేంద్రంలో వాళ్ళు ఉంటారు కదా, వారు కూడా సహాయం చేస్తారేమో, లేకపోతే డెబ్బై సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు ఇప్పుడైనా మోసం చేయకుండా మారుతాడు కదా. వీటన్నిటికంటే ప్రధానమైంది పేదరికం చెడ్డది ప్రజలారా, పేదరికం చెడ్డది. ఆ పేదరికాన్ని అనుభవించినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నా నేను. పేదరిక మహా చెడ్డది. ఆ పేదరిక పరిస్థితుల పట్ల, ఆ పేదరిక పరిస్థితుల వలన మనిషి ఆశపడతాడు, మనిషి ఆశాజీవి జీవిస్తాడు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు కూడా సేమ్ అదే పద్ధతిలోనే మా పేదరికం చెడ్డది, ఏదో మాకు ఇస్తే అమ్మఒడి అంటున్నాడు, అందరికీ అంటున్నాడు, ఇంత వస్తుంది కదా, పదహైదు వందలు అంటున్నాడు, నా ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, ఇంత వస్తుంది కదా, ఇల్లు కట్టుకొని నాలుగు లక్షలు అన్నాడు, ఇంత వస్తుంది కదా, రైతులము అప్పుడు పదమూడు వేల ఐదు వందలు వస్తుంది, ఇరవై వేలు అన్నాడు కదా, ఇంత వస్తుంది కదా, అంతా కలిపితే నెలకి ఇంత అవుతుంది కదా, నా సంసారం జరుగుతుంది కదా అని చెప్పి పేదరికం వలన వాళ్ళకి ఇష్టం లేకపోయినప్పటికీ మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి వాళ్ళకు మనసు రానప్పటికీ వారి పేదరికమే వారి చేత అయిష్టంగా నీ ఓటు ఇచ్చింది, బలవంతంగా నీకు ఓటు ఇచ్చింది. మరి నువ్వు గెలిచినావు, ప్రజల దయవలన గెలిచినావు, భగవంతుని దయవలన కూడా నేను అనుకోవడం లే, ప్రజల దయవలన నువ్వు గెలిచినావు, ప్రజలకు చెప్పిన అబద్ధాల వలన నువ్వు గెలిచినావు. మరి గెలిచిన తర్వాత ప్రజలకు నువ్వు చేసింది ఏమిటి? ఈ సంవత్సర కాలంలో అమ్మఒడి లేదు, ఈ సంవత్సర కాలంలో bus starting trouble, bus starting trouble బస్సే లేదు. ఈ సంవత్సర కాలంలో పదహైదు వందలు ఆడపిల్లలకి ఇచ్చే ఊసే లేదు. ఈ సంవత్సర కాలంలో నిరుద్యోగ భృతి లేనే లేదు. ఈ సంవత్సర కాలంలో రైతులకు ఇచ్చే డబ్బు లేదు. మీరు రైతులకు ఇచ్చే డబ్బు కూడా దాదాపుగా యాభై ఎనిమిదిన్నర లక్షల మంది రైతులు ఉన్నారు. పంట సహాయం తీసుకోవాల్సిన వాళ్ళు యాభై ఎనిమిదిన్నర లక్ష మేము ఇచ్చినాం. యాభై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి ఇచ్చినాం ప్రతి సంవత్సరం రైతు భరోసా కింద పదిహేడు వేల ఐదు వందల రూపాయలు.
మీరు ఆ మాత్రం యాభై ఎనిమిది లక్షల మందికి ఇవ్వాల్సి వస్తుంది. మీరు చెప్పిన ప్రకారం ఇరవై వేల రూపాయలు ఇవ్వాలంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చేది ఆరు వేల రూపాయలు పోయినప్పటికీ ఇంకా పద్నాలుగు వేల రూపాయలు బడ్జెట్లో పెట్టాలి. మీరు పద్నాలుగు వేల రూపాయలు బడ్జెట్లో పెడితే అరవై లక్షల మందికి తొమ్మిది వేల కోట్లు కావాలి. నువ్వు బడ్జెట్లో పెట్టింది ఐదు వేల కోట్లు. ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు బడ్జెట్లో ప్రవేశపెట్టావు రైతుల కోసం అంటే మిగిలిన నాలుగు వేల కోట్లు ఎగరగొడతారంటే ఈ యాభై ఎనిమిది లక్షల మందిలో రైతులారా, మరొక ఇరవై ఐదు లక్షల మంది రైతులు పుష్పటక్ రేపు అన్నదాత సుఖీభవకు అర్హులు కాదు అని ఫలితాలు వస్తాయి. ఈ యాభై ఎనిమిది లక్షల మందిలో కేవలం ముప్పై ముప్పై ఐదు లక్షలు మాత్రమే డబ్బులు తీసుకుంటారు. మరొక ఇరవై ఇరవై ఐదు లక్షల మంది పంట సహాయాన్ని కూడా పొందలేరు. సీట్లు కూడా నీకు రాదు. చంద్రబాబు నాయుడు కూడా గెలవడు, చంద్రబాబు నాయుడు కూడా గెలవడు. ఇది సత్యం. ప్రజలకు అంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది.